ఋషికొండపై నిర్మాణాలు పరిశీలించిన తర్వాత మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కామెంట్స్. ఎన్నో ఏళ్లుగా ఉన్న ఋషికొండ నిర్మాణాల ఉత్కంఠ ఈరోజు తెరలేపడం జరిగింది. ఈ కట్టడాలపై ఏం జరుగుతుందనేది తెలుసుకుందామని వస్తే ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది. ప్రజల ఆశీస్సులతో ప్రభుత్వాలు ఏర్పడతాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వంపై ఎవరు ప్రశ్నించినా అక్రమ కేసులు పెట్టేవారు. గతంలో అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని అని చెప్పారు. అధికారంలోకి వచ్చాక విశాఖలో రాజధాని, అదేవిధంగా మూడు రాజధానులు అని యూటర్ను చేశారు. పచ్చటి టూరిజం రిసార్ట్ని అన్యాయంగా కూల్చివేసి విశాలవంతంగా కట్టడాల్ని కట్టారు. ఋషికొండ నిర్మాణాలపై ఆది నుంచి కూడా అన్ని వివాదాలే. పచ్చటి కొండని గుండు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి. ముందు టూరిజం అన్నారు, కొంతకాలం రిసార్ట్స్ అన్నారు, మరికొంతకాలం ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం అన్నారు.
ఆ విశాఖపట్నం ప్రత్యేకించి భీమిలి, అది ఈ ప్రాంతం నేను రిప్రజెంట్ చేస్తున్న ప్రాంతం. ఎక్కడ కూడా నీ రాజధాని మాకు వద్దు బాబు, మేమేదో ప్రశాంతంగా ఉండాలి, మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ రాజధాని యాక్సెప్ట్ చేయట్లేదని చెప్పని తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్లతోటి భీమిలీలో ఎమ్మెల్యేగా గెలిపించారు. స్టేట్లో సెకండ్ హైయెస్ట్, స్టేట్లో ఫస్ట్ హైయెస్ట్ కూడా ఆయన చెప్పిన విశాఖపట్నం క్యాపిటల్ ఏదన్నాడో ఆ విశాఖపట్నం గాజువాక మన సోదరుడు పల్లాసేన్కే. అంటే అంతేకాదు, మూడు నారా లోకేష్కి వస్తే నాలుగోది పెందుర్తిలో పంచకర్ల రమేష్. అంటే ఇట్లా దాదాపు విశాఖపట్నం పార్లమెంట్లో అన్నీ కూడా అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు మెజార్టీలతో గెలిపించారంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజధానిని విశాఖపట్నం ప్రజలు ఎంత నిర్ద్వందంగా తిరస్కరించారో అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ మామూలుగా పెద్దలు చెప్తారు, మూర్ఖుడు రాజు కన్నా బలవంతుడు అని చెప్పారు. కానీ ఆ మూర్ఖుడే రాజు అయితే ఎలా ఉంటుందో మనం చూసాం. అంటే ఒక రూల్ లేదు, ఒక రిధం లేదు, ఒక లాజిక్ లేదు, ఒక పద్ధతి లేదు. తన మనసుకు తోచిన విధంగా ఆయన చేసుకుంటూ పోయి ఈరోజు ఈ రాష్ట్రానికి ఇటువంటి దుస్థితి తెచ్చాడు. మరి అన్నేళ్ల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం కావచ్చు, లేకపోతే ఈ ఇటువంటి నిర్మాణాలు కావచ్చు, లేకపోతే రాజధాని దాదాపు డెబ్బై ఎనభై శాతం పూర్తి అయి ఉంటే దాన్ని అర్ధాంతరంగా దాన్ని ఆపేసి దాన్ని ఒక శ్మశానంలాగా చేసిన పద్ధతి కావచ్చు. మరి ఆంధ్రుల జీవనాడి పోలవరం మేము ఐదేళ్లలో డెబ్బై డెబ్బై ఐదు శాతం కంప్లీట్ చేసి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఈ ఐదేళ్లలో కనీసం ఫోర్ ఫైవ్ పర్సెంట్ కూడా కంప్లీట్ చేయకుండా దాన్ని పక్కన పెట్టిన విధానం కావచ్చు. ఇట్లా ఎన్ని రకాల ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేయాలో అవన్నీ కూడా చేసి ఇది మొత్తం ఆయన ప్రజల దీనికి ఏంటో ఆగ్రహానికి ఎంత గురయ్యాడో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిలో ఏమైనా రియలైజేషన్ వస్తుందా అని చూస్తే ఎక్కడా కూడా ఆ రియలైజేషన్ కనపడట్లా.
మరి ఇంకా కూడా ఏదో ప్రజలు తప్పు చేశారు, ప్రజలు రియలైజ్ అవుతారు, మళ్ళీ మనకి అవకాశం వస్తుందని చెప్పి ఇంకా ప్రజల్ని నింద మోపే విధంగా అలాగే ఆయన ఆయన మభ్యపరుచుకుంటూ వాళ్ళ నాయకులకి ఇంకా చెప్తా ఉన్నా అంటే ఆయనలో ఏమాత్రం కూడా రియలైజేషన్ కానీ లేకపోతే ఆ పశ్చాత్తాపం కనపడలేదు. ఎక్కడ పొరపాటు చేశాం, ఎందుకు ప్రజలు మనకి వ్యతిరేకంగా ఇంత తీర్పు ఇచ్చారు అని ఆలోచించుకోకుండా ఉంటే ఆయన పార్టీ ఒక చరిత్రలో ఒక మిగిలిపోయే పార్టీ అవుతుంది తప్ప ఇంకా కాంటెంపరీ పాలిటిక్స్లో పనికిరాదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ భవనానికి సంబంధించి కూడా చూస్తే మొత్తం ఇది అరవై ఒక్క ఎకరాలు టోటల్ ప్రాజెక్టు సైట్ ఏరియా. ఇది అఫిషియల్గా ఏదైతే మొత్తం ఈ డిపార్ట్మెంట్ సంబంధించి అధికారులు మొత్తం ఇచ్చిన అఫిషియల్ రిపోర్టు. దీంట్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాలు దీంట్లో నిర్మాణాలు చేశామని చెప్పని చెప్పడం జరిగింది. మొత్తం దీంట్లో ఏడు బ్లాకులు, ఏడు బ్లాకుల్లో కూడా ఒకటి విజయనగర బ్లాకు, రెండోది కళింగ, అలాగే చోళ, పల్లవ, గజపతి, వెంకి, ఇట్లా ఈస్టర్న్ గంగా, మొత్తం ఇట్లా ఏడు బ్లాకులు కలిపి మొత్తం దీంట్లో నిర్మాణం చేశారు. దీంట్లో ఏడు బ్లాకుల కింద దీంట్లో ల్యాండ్స్కేపింగ్ ఎంత పెట్టారు ఇవన్నీ కూడా మనం గతంలో చెప్పుకున్నాం. దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే ఒక కొండ తొలిచేసినప్పుడు ఏదైతే పాత బిల్డింగ్ డిస్పాచ్ చేసినప్పుడు జనరల్గా సిస్టమ్ ఏంటంటే దాన్ని టెండర్లు పిలుస్తారు, ఎవరికైనా పిలుచుకొని దాన్ని డిస్పాచ్ చేసి ఆ మెటీరియల్ తీసుకెళ్ళి కొంత గవర్నమెంట్కి మళ్ళీ పే చేసే సిస్టమ్ ఒకటి ఉంటుంది. అలా కాకుండా దానికి ఏం లేకుండా ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయనకే మట్టి తీసుకెళ్ళి వేరే వాళ్ళకి తెచ్చుకునే విధంగా ఆ రోజు ఆ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ కూల్చివేత, లెవలింగు, మట్టి తవ్వకాలకి వీళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం తొంభై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. అలాగే ల్యాండ్స్కేపింగ్కి ఇరవై ఒక్క కోట్లు ఖర్చు అయింది. ఇట్లాగా ప్రతిదీ కూడా అంతకుముందు ఉన్న రిసార్ట్ ఏదైతే ఉందో అది సంవత్సరానికి ఏడు నుంచి ఎనిమిది కోట్లు ఆదాయం ఇచ్చే రిసార్ట్ అది, ఆ హరిత రిసార్ట్. ఆ హరిత రిసార్ట్ని డిస్మాంటిల్ చేసి దీన్ని చేయడం జరిగింది. అలాగే పదిహేను నెలల్లో మొత్తం పూర్తయ్యేలా తొంభై ఒక్క కోట్లతో ఫైవ్ స్టార్ హోటల్ కడుతున్నాం అని చెప్పని ముందు చెప్పడం జరిగింది. చివరికి దాన్ని ఎవరికి ఏమీ తెలియకుండా చుట్టూ ఇరవై అడుగుల ఎత్తులో బ్యారికేడ్లు పెట్టడం, కనీసం ఈ రోడ్డు పోయేవాళ్ళు కూడా చూడకుండా దానికి ఇప్పుడు పహరా పెట్టడం, మీడియా మిత్రులు కూడా ఎవరున్నా ఏంటి దీంట్లో ఏమన్నా చూద్దామని చెప్పని చేద్దామంటే వాళ్ళకు కూడా ఇవ్వకుండా దీన్ని చేయటం. ఇందాక చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని కూడా ఎప్పుడు కూడా ఈ ప్రాంతం చూద్దామంటే ఏమవుతుందో తెలుసుకుందాం, డెమోక్రసీలో ప్రతి ఒక్కరికి రైట్ ఉంది, ప్రభుత్వం అది ఇది నిర్మించేది, అటువంటి అక్కడ ఏం చేస్తున్నారు ఎలా అవుతుందో తెలుసుకుందామంటే దాన్ని కూడా ఒప్పుకోకుండా ఏ విధంగా ఆ రోజు అరాచకం సృష్టించారో మనకి తెలుసు. ఈ గతంలో మనం చూసాం, ఏదైతే ఈ దీంట్లో హైకోర్టుకు కొంతమంది మా త్రిపుల్ ఆర్ రామకృష్ణరాజు కానీ వెలగపూడి కానీ చాలామంది దీని మీద కోర్టులో కూడా వెళ్తే కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చి ఎక్స్పోర్ట్ కమిటీ నియమిస్తే ఆ ఎక్స్పోర్ట్ కమిటీ కూడా దీని మీద నివేదిక ఇచ్చింది. ఇది అన్నీ కూడా వైలేషన్స్ ఉన్నాయి, ఎక్కడ అనుమతులు లేకుండా అనుమతులకి మించి నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఏది ఏమి ఇచ్చినా కూడా ఏ మాత్రం కూడా ఖాతరు చేయకుండా తను అనుకున్న విధంగా పూర్తి చేశారు. అయితే అన్నీ ఆయన ఒకటి తెలిస్తే విధి ఒకటి తెలిసింది. మరి మొన్న ఎలక్షన్స్లో ఒక ఘోరమైన తీర్పు ద్వారా మరి ఆయన కట్టుకున్న కళ్ళ సౌధం కళ్ళ ముందే కూలిపోతే మరి ఏ కళ్ళ సౌధంలో కనీసం కాలు పెట్టకుండా ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోవాల్సి వచ్చింది.
కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు గడిచిపోతే మళ్ళీ మనదే అధికారం అంటున్నారు మాజీ ముఖ్యమంత్రి గారు.
అదే కదా చెప్పింది. ఇంకా ఇప్పుడు కూడా ఆయన పశ్చాత్తాపం రియలైజేషన్ కనపట్ల. అంటే మా మామూలు పరాజయం కాదు ఇది. ముందు గతంలో పొలిటికల్ పార్టీస్ ఓడిపోతారు ఎలక్షన్స్లో, కానీ ఎప్పుడు హిస్టరీలో జరగని పరాజయం. నూట యాభై ఒక్క సీట్లతో గెలిపించిన ఒక గవర్నమెంట్ ఐదేళ్లలో పదకొండు సీట్లు కూడా, ఆ పదకొండు కూడా చూస్తే మీకు ఎలాగ గెలిచారు చూసారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి లాంటి ఆయన కూడా నాలుగు వేల ఐదు వందలు గెలిచాడు. మొత్తం ఇరవై ఐదు మంది మంత్రుల్లో ఒక్క మంత్రి గెలవాల, ఇరవై నాలుగు మంది మంత్రులు ఓడిపోయారు మన ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మొత్తం అన్ని ప్రాంతాల్లో. మరి ఆ మెజార్టీలు కూడా ఎలాంటి మెజార్టీలు చూసాం, దాదాపు ఉమ్మడి జిల్లాల్లో ఎనిమిది జిల్లాల్లో క్లీన్ స్వీప్, ఎక్కడా కూడా బోణి కొట్ల వైసీపీ. అంటే ఇంకా అంత అయినా కూడా ఇంకా ఆయన బుకాయించేస్తున్నాడు, కింద పడ్డా నాదే పై చేయన్నట్టు తప్ప ఇంకా ఆయనది మామూలు పరాజయం కాదు.
దీని మీద ఎంక్వైరీ ఏమైనా ప్లాన్ చేస్తారు?
ఎంక్వైరీ అని కాదు, రేపు ముఖ్యమంత్రి గారి పర్యటన ఉంటుంది వైజాగ్, వచ్చినప్పుడు ఆయనతో చూపించిన తర్వాత not only ఈ బిల్డింగ్, గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాలు, అక్రమాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఎక్కడెక్కడైతే డీవియేషన్స్ ఉన్నాయో వాటి అన్నింటి మీద కూడా విచారణ జరుగుతుంది.
ప్రజలకి ఆ బీచ్ని కొంచెం పర్మిషన్ ఇస్తే బాగుంటుంది సార్. రుషికొండ బీచ్ని ప్రజలందరికీ పర్మిషన్ ఇస్తే చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రజలు.
లేదు, అన్ని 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 కూడా రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు పాత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఎలాంటి గ్లోరీ ఈ ప్రాంతానికి ఉందో మళ్ళీ ఆ పూర్వ వైభవం మళ్ళీ ఖచ్చితంగా అన్ని తెస్తారు.
సార్ దీన్ని మళ్ళీ మళ్ళీ పబ్లిక్కి ప్రాజెక్ట్గా యూజ్ చేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు సార్.
నేను చెప్పింది కూడా అదే కదా, ఏం చేయాలంటే దీన్ని హోటల్ చేయాలా లేకపోతే ఇంకోటి చేయాలా, ఏం దేనికనేది ఒక మంచి ముఖ్యమంత్రి ఉండాలి తప్ప దేనికి పనికి వచ్చేదో కట్టుకోలేదు. అందుకని ఏం చేయాలి అనేది ఇట్స్ పెద్ద ఛాలెంజ్ ప్రభుత్వానికి కూడా. ఇది ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి చేసిన దాన్ని ఏం చేయాలి? ఎందుకంటే ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఎట్లా విశాఖపట్నం వస్తారు, వచ్చినప్పుడు చూపించి అందరు పెద్దలు వాళ్ళని కలిపి ఒక డిసిషన్ తీసుకుంటారు.
అధికారంలోకి రాకముందే కూటమి నేతలు వైసీపీ కార్యకర్తలపై దాడులు చేశారు. త్వరలోనే వారిని పరామర్శించే
ముందు ఓడిపోయిన వాళ్ళ నాయకులు పరామర్శించుకోమండి. మంత్రులు ఇరవై నాలుగు మంది ఓడిపోయారు, వాళ్ళు బాధపడితే బయటికి రావట్లేదు. వాళ్ళని అలాగే ఎమ్మెల్యేలు వాళ్ళు పరామర్శించమని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఆ సంస్కృతి లేదు, ఎప్పుడు దాడులు చేశారు. తెలుగుదేశం పార్టీ ఫస్ట్ టైం కాదు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాలుగోసారి చేయడం. అంతకుముందు ఎన్టీ రామారావు గారు మూడుసార్లు ముఖ్యమంత్రి చేశారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు దాడులు చేయదు. దాడులు చేస్తే ఎప్పుడు ఈ విధంగా ఉండేది కాదు.